మొదలుపెట్టారండి. రేవంత్ రెడ్డి గారు కూడా మొదలుపెట్టారు. నిన్న ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ కార్యాలయానికి శంకుస్థాపన కార్యక్రమంలో ఆయన శైలిలో ఆయన మాట్లాడుకుంటూ పోయారు. గత ముఖ్యమంత్రిలానే ఈయన కూడా ఒక పదం వాడారు. ఇక వెంటనే మళ్ళీ మొదలుపెట్టాడండి మళ్ళీ ఈయన కూడా అనిపించింది. అదేంటంటే ఒక్క 10 ఏళ్ళు సమయం వేయండి, న్యూయార్క్ సిటీలా చేస్తా. ఎందుకు ఎన్నాళ్ళు మనం సింగపూర్, దుబాయ్ గురించి చెప్పుకుంటా తిరుగుతాం అంటారు. పొలిటీషియన్లే చెబుతున్నారు సింగపూర్, దుబాయ్ అని. ఎందుకంటే వాళ్ళే కదా వెళ్ళొచ్చేది, మామూలు వాళ్ళకి కుదరదు కదా. ఎవరికన్నా అక్కడ ఉద్యోగాలు వ్యాపారాలు చేసేవాళ్ళు తప్పితే. ఎందుకంటున్నానంటే గత ముఖ్యమంత్రులాగానే మనం పాత వీడియోల్లో కూడా కొన్నిసార్లు చెప్పాను, కేసీఆర్ గారి మాటలు మామూలుగా ఉండవు. న్యూయార్క్ నగరం ఏంటి, లండన్లో థేమ్స్ నది ఉంది కదా, థేమ్స్ నదిలో బర్త్డేలు చేస్తారు కదా, మీకు అట్ట చేపిస్తాను కరీంనగర్లో అని చెప్పారు. గుర్తుందో లేదో, కరీంనగర్ దగ్గర. మరి మాకు ఆ మాటలు గుర్తొస్తే తప్పే ఉంది. న్యూయార్క్ నగరం చేస్తా అంటే ఆల్రెడీ ఇక్కడ న్యూయార్క్ సిటీ లాగా ఉంటుందని మన సూపర్ స్టార్ రజనీకాంత్ గారు ఒకసారి అన్నారు. అన్న మరుక్షణమే పెద్ద వానబడి న్యూయార్క్ నగరం నిదరోయ వేళ నేనే ఒంటరి అని నాకెంతో ఇష్టమైన పాట ప్లే చేశారు అందరూ ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్లు. ఎందుకంటే మునిగిపోయిన సిటీని చూపిస్తూ. మరి ఇప్పుడు కూడా అదే పరిస్థితి కదా. నేను హైదరాబాద్ గురించి తెలిసి హైదరాబాద్కు వచ్చిన తర్వాత నేను ఎప్పుడూ చూడలే ఎంజీబీఎస్ మునిగేంతగా వాటర్ రావడం. మనం బహుశా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత, అంటే కాంగ్రెస్ గెలిచిన తర్వాత ఎప్పుడో ఒక వీడియోలో ప్రస్తావించడం జరిగింది. రేవంత్ రెడ్డి గారి అదృష్టం ఏంటంటే ఇక్కడ ఇంకా పెద్ద పెద్ద వానలు పడలేదు, వస్తే తెలుస్తుంది. జస్ట్ పడింది కదా. జూలై నెల నుంచి వరుసగా బాది వదిలిపెడుతుంది మనల్ని వాన. హైదరాబాద్లో చూస్తూనే ఉన్నారు కదా, మనం వీడియోలు ఫాలో అవుతున్నా చాలు, ప్రతిరోజు వానే. మరి ఆ దెబ్బకి వరదలు ఎలా వచ్చినాయో చూశారు కదా. దీంతో ఆయన పాపం అప్రమత్తమై ప్రతిరోజు చెప్తూనే ఉంటారు అధికారులను, మీరు అప్రమత్తంగా ఉండండి, మీరు అప్రమత్తంగా ఉండండి. ఎవడు అప్రమత్తంగా ఉంటే మాత్రం ఏమవుతుంది, పైనుంచి పడే వానని బయటికి పోయే దారి లేకుండా నాలాలన్నీ ఆక్రమించేసేసి బిల్డింగ్లు కట్టేసి పార్కులు వాటి మీద, ఏది మన శ్రీనివాస నగర్ వెస్ట్ సారథి స్టూడియోస్ ఆపోజిట్లో ఉంటుంది. ఆ లైన్లో ఒక పార్క్ ఉంటుంది జిహెచ్ఎంసీది. ఆ పార్క్ నాలా మీదనే ఉంటుంది తెలుసా, అంటే కాలువ మీద, సైడ్ కాలువలు అంటుంటాం కదా మన ఏరియాల్లో, సైడ్ కాలువల మీదే ఉంటుంది ఆ పార్క్. ఇలా ఆక్రమణలకు గురైనటువంటి నది కానీ కాలువలు కానీ పొంగి పొరలి వరదల్ని తలపిస్తుంటే, నడుము లోతు నీళ్లు సిటీ మధ్యలో కనపడుతుంటే ఏం చేయగలం మనం న్యూయార్క్ నగరంగా? ముందు డ్రైనేజ్ వ్యవస్థ బాగుపరచాలి. హైడ్రాని ఎలా వాడాలో అలా వాడితే చక్కగా ఏదన్నా ఫలితం కొంత వస్తుంది. కానీ ఇది విస్తరించుకుంటూ పోతున్న నగరము, అంటే బలవంతంగా విస్తరింపజేస్తున్న ఈ నగరము అటు మామూలు వాళ్ళకి అందుబాటులో ఉండట్లేదు. గజం 10,000 అన్నా కూడా చాలా ఎక్కువ రేటే కదా. ఆ స్థాయికి జూబ్లీ హిల్స్ నుంచో లేదంటే గచ్చిబౌలి నుంచో 30 కిలోమీటర్ల అవతలకి వెళ్ళినా కూడా దక్కట్లా ఆ రేటు. ఆ రేటు రేంజ్లు బాధిన తర్వాత మళ్ళీ న్యూయార్క్ నగరం ఇంకా చాలదు మాకు, న్యూయార్క్ నగరం చాలదు. అలా న్యూయార్క్ నగరాన్ని చేస్తాను హైదరాబాద్ని, మళ్ళీ ఇంకో 10 ఏళ్ళు సమయం అయ్యింది. మీరు మెట్రో గురించి కేటీఆర్ గారు కొన్ని ఫ్యాక్ట్స్ మాట్లాడారు, మనం ఆ వీడియోలో పొందుపరిచాం కూడా. ఎందుకంటే ప్రపంచంలోనే ఎక్కడ మెట్రో ఉన్నా దాని కనెక్టివిటీ, ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ కూడా ఉన్నది అని. దాన్ని రద్దు చేసిన తర్వాత ఇది న్యూయార్క్ సిటీ ఎలా అవుతుంది? ఓకే, ఆ లైన్ తీసేస్తే తీసేశారు, వేరే లైన్లు అన్నా ఎంత ఎప్పటికీ పూర్తి కావాలి? మెట్రోతోనే న్యూయార్క్ నగరం అవుద్దా అంటే కాదు, కానీ వేరే వేరే కూడా చేయాలి కదా. మనం ఆక్రమణలను తొలగించాలి అంటే ముందు ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేసుకోవాలి. మాస్టర్ ప్లాన్ తయారు చేసి అమలు అయ్యి వచ్చేసరికి కనీసం సంవత్సరం పడుతుంది కదా. మీకు 10 ఏళ్ళు ఇవ్వాలి అంటే అంతకుముందు ఉన్న ప్రభుత్వం కూడా అదేగా కోరింది. వాళ్ళేమీ డెవలప్మెంట్ ఏం చేయకుండా లేరు. ఫ్లైఓవర్లు అంటే డెవలప్మెంట్ ఇన్ the sense ఫ్లైఓవర్లు మెట్రోలే కాబట్టి చెప్తున్నా. మా దృష్టిలో అయితే అది కాదు డెవలప్మెంట్. ప్రతివాడు హాయిగా బతకగలిగితే అదే డెవలప్మెంట్ అంట. వెధవలు ఏమంటారంటే, అంటే వెధవలు ఎందుకంటున్నామంటే వాళ్ళ ముడ్డి కిందకి నీళ్ళు వచ్చేదాకా వాళ్ళకి నొప్పి తెలియదు, ఏదో పెద్ద మేధావులా మాట్లాడుతూ ఉంటారు. ఈ H1B 88 లక్షల డాలర్ అదే రూపాయలు ఉంది కదా, $1,00,000 ఫీజు పాత వాళ్ళకు కూడా అమలు చేయమనండి. అప్పుడు ప్రతివాడు నేలకు దిగి అప్పుడు మాట్లాడతాడు అసలు వాస్తవం ఏంటో. డబ్బు వస్తున్నప్పుడు ఒకలాగా, డబ్బు లేనప్పుడు ఒకలాగా మాట్లాడటం కాదు. మీకు అమెరికాను న్యూయార్క్లోనేమో ఒళ్ళు దగ్గర పెట్టుకుని బిహేవ్ చేయటం, ఇండియా రాగానేమో ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేయటం. వీళ్ళ మనకు నీతులు చెప్పేది ఈ ప్రొఫెషనల్స్. అది వేరే విషయం. ఇది న్యూయార్క్ నగరం, న్యూయార్క్ నగరమే చేయండి. ఎందుకు సార్ హైదరాబాద్లోనే న్యూయార్క్ కూడా అవ్వాలని కోరుకునే స్థాయికి తీసుకెళ్ళండి, చక్కగా ఉంటుంది. ఆ పద్ధతిలో ఆ ప్రణాళికల్లో వెళ్ళే అవకాశం ఉందా చూద్దాం.